హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి మా Washing machine అయితే పాడైపోయింది. అంటే ఫ్లడ్స్ వచ్చాక Washing machines అన్ని పాడైపోయినాయి కదండి. మాది కొంచెం లేట్గా పాడైంది అనమాట. సో పాడవడం అయితే కామన్ అయిపోయింది. ఇప్పుడు దానికోసం మేము సెర్చింగ్కి వచ్చాం బయటికి. ఏం Washing machine తీసుకున్నాము, ఎలాంటి తీసుకున్నాము అండ్ యూజెస్ ఏమున్నాయి అవన్నీ ఇందులో తెలుసుకుందరు. కానీ ఇప్పుడైతే షోరూమ్కి వచ్చేసామన్నమాట. నేను ఫస్ట్ ఉన్న అవతారం చూశారు కదా, వాళ్ళు రెడీ అవుతున్నారు మా హస్బెండ్ వాళ్ళు. సో రెడీ అయ్యే లోపు నేను మాత్రం ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడే షోరూమ్కి వచ్చేసాము. ఇక్కడ చాలా కంపెనీస్ ఉన్నాయండి. వాటిల్లో మేము తీసుకున్న కంపెనీ ఏంటి, ఇంకా మంచి కంపెనీస్ ఏమేమి ఉన్నాయి కూడా మీతో షేర్ చేస్తాను. ఇక్కడైతే శాంసంగ్ ఒకటి ఉంది, అవి చూస్తున్నాం అనమాట. అలాగే బాష్ కంపెనీ కూడా ఉన్నాయి. సో వాటి ప్రకారం చూస్తే శాంసంగ్ కూడా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నారు. ఎల్జీ కంపెనీ చూస్తున్నాం అనమాట. సో ఎల్జీ కంపెనీ ఎందుకంటే లాస్ట్ టైం మేము వాడింది ఎల్జీనే. ఎల్జీ చాన్నాళ్ళు వచ్చింది, ప్లస్ రిపేర్స్ చాలా తక్కువ అనమాట. రిపేరే కదా బాగు చేసుకుంటే అయిపోతుంది అనుకోవచ్చు, బట్ మాది రిపేర్ అంటే ఇంకా పాడైపోయినట్టు అనమాట. ఎలా అంటే ఇప్పుడు మనం బట్టలు వేస్తే బట్టలు బయటకు వచ్చేసరికి మొత్తం పిండేసి వస్తాయి కదండి. అలా కాకుండా వాటర్ వాటర్గా ఉండిపోతున్నాయి. అప్పటికి 3 టైమ్స్ బాగు చేపించాము. వచ్చినప్పుడల్లా 1000 1000 1000 ఎగిరిపోతున్నాయి తప్ప అది మాత్రం బాగవట్లేదు. ఇప్పుడు మనకి 3000 ప్లస్ అయిపోయినాయి అనమాట. దానికన్నా కొత్త తీసుకోవడం బెటర్ లేని అప్పటికి కొని కూడా ఒక 7 ఇయర్స్ 8 ఇయర్స్ అవుతుంది. అందుకని ఇంకా అదైతే మార్చేసామన్నమాట. మార్చేసి ఇప్పటికి ఇక్కడికి వచ్చాము. మా గోల చూడండి, మా పిల్లాడి గోల. ఇదిగో నెక్స్ట్ ఇది చిన్న చిన్న వాటర్ ఫ్రిడ్జ్ అయ్యా, ఎంత బాగుందో అసలు. అన్నీ ఇరిపేస్తున్నాడు, అసలు అన్నీ ఇరిపేస్తున్నాడండి.
ఎవరు చెప్పట్లేదు.
ఎవరు చెప్తావు? తీసుకో. ఇవి బాష్ ఏమో ఎలా ఉంటాయి తెలియదు కదా. ఇది బాగుంది బాష్, ఇది బాగుంది. ఏ చూడు, వద్దు చూడు భలే ఉంది.
ఇదా? పిన్ని నీకు చూపిన ఇది కూడా బాగుంది. ఇది చూడు లోపల. ఇది చూడు, తీస్తాం మోడల్కి వస్తుంది.
సరే పదండి, అదే చేసుకుందాం. ఎల్జీ బాబాయ్ చూస్తున్నా ఎల్జీ.
పిన్ని, ఇక్కడ డిజైన్ కూడా బాగుంది.
ఆ డిజైన్ బాగుందండి చూడండి.
చిన్నవాడే చిన్నదా.
అది పడ్డాడు, అయ్యా పడ్డాడు. పర్లా, ఏదో పెద్ద దెబ్బ తగిలిన ట్యాషలతో ఇక్కడేం తగలవు. ఇదేమన్నా రోడ్డా ఏంటి? నే పడతాడు అటు. చిన్న చిన్న స్టెప్స్ ఉన్నాయి, ఎటు వచ్చాను. ఇక షోరూంలో చెప్పేదేముందండి, వాళ్ళ గోల్లో వాళ్ళు ఉన్నారు. నేనైతే ఆడుకొని ఇస్తానండి, ఎక్కువసేపు ఆడుకోమనే చెప్తాను. ఎందుకంటే ఆ టైం వాళ్ళకి ప్రీషియస్, నాకు తెలిసినంత వరకు చిన్నపిల్లలు కాబట్టి మళ్ళీ ఆ టైం రాదు, అందుకని ఆడుకోమనే చెప్తాను. అంత అలర్ట్ చేసినా సరే పర్లేదు అన్నట్టే ఉంటా అనమాట. సో నా పనిలో నేనున్నాను, చిన్న క్లిప్ తీసుకోవడం. అలాగే అక్కడున్న మిషన్స్ అన్ని చూస్తున్నా. వాషింగ్ మిషనే కాదండి, ఫ్రిడ్జ్ కూడా మాది చాలా వరకు పాడైపోయినట్టే. బట్ ఇప్పుడు తీసుకునే టైం లేదు, ప్లస్ మనీ లేవు ముందు. అంత మనీ మనం ఇప్పుడు బేర్ చేయలేమన్నమాట. Washing machine ఖర్చు ఇప్పుడు మాకు ఎక్స్ట్రా పడింది అనుకున్నాము. అంటే ఇవి అనుకోని ఖర్చులు కదండి. అసలు మామూలుగా middle class వాళ్ళకి ఇలాంటి ఖర్చులు అంటే చాలా ఎక్కువే. సో దీనికే చాలా కష్టపడి Washing machine తీసుకోవడానికి వచ్చామన్నమాట. బట్ ఫ్రిడ్జ్లు ఏంటి ఎలా ఉన్నాయని చూస్తున్నాం. మా అత్తయ్య గారి సజెషన్ మాత్రం పెద్ద ఫ్రిడ్జ్ ఎప్పుడన్నా తీసుకుంటే ఫ్యూచర్లో పెద్ద ఫ్రిడ్జ్ తీసుకోండి అని చెప్పారు.
కలర్స్ బాగుంది.
సో ఎలా ఉన్నాయి అసలు ఫ్రిడ్జ్లు అనేది చూడడానికి వచ్చామన్నమాట.
ఇలా కలర్
ఫ్రిడ్జ్ ఇప్పుడు మినిమం 50,000 లేనిదే లేదండి.
ఇవేనా మీరు దీంట్లో ఇదా?
సో ఇప్పుడు అవి కూడా పెట్టాలన్నా చాలా కష్టం. ఇప్పుడు మాదే 30 అబోవ్ అవుతుందన్నమాట Washing machine వచ్చి.
ఈ వేస్ట్ అయిపోతుంది. స్టోరేజ్ స్టోరేజ్ ఇది స్టోరేజ్ ఉండట్లేదే.
అవి కూడా పెట్టుకోవాలి కదా, మనీ ఎక్స్పెన్సివ్ బాగా. ఇవన్నీ ఇక్కడ ఎక్స్పెన్సివ్ గానే ఉన్నాయి. ఈవెన్ ఇక్కడనే కాదండి, ఏవైనా అవి ఎక్కడైనా ఒకటే రేటు ఒకటే రేంజ్ లో ఉంటాయి కాబట్టి మనం పెద్దగా బార్గెన్ చేసేది కూడా ఏముండదు.
మనం పచ్చళ్ళు పెట్టడానికి
సో ఇవే చూస్తున్నాం అనమాట ఎలా ఉన్నాయి ఏంటి అనేది. నాకేమో స్పేస్ చాలట్లేదు ఫ్రిడ్జ్కి, చిన్న ఫ్రిడ్జ్ అయ్యేసరికి లోపల అన్ని పెట్టేస్తానండి, అసలు బయట ఏమి ఉంచను. ఆల్రెడీ నా ఫ్రిడ్జ్ క్లీనింగ్ వీడియో చూసింటే మీకు ఐడియా ఉండుంటది అవన్నీ ఎలా పెట్టేశాను ఏంటి అనేది. అందుకే ఫ్రిడ్జ్ అస్సలు చాలట్లేదు పిండ్లు కానీ పచ్చళ్ళు ఇలాంటివి పెట్టడానికి. సో ఆ పర్పస్లో ఒకవేళ ఎలాంటి తీసుకుంటే బాగుంటాయి అనేది ఒక లుక్ వేస్తున్నాం అనమాట.
2,50,000 ఓన్లీ.
బై ఇన్ ఫ్యూచర్లో మాకు ఏమైనా పనికి రావచ్చు అన్నట్టు.
ఇదేమో 1 lakh. ఇది 2 lakhs.
కానీ రేట్లు మాత్రం హై రేంజ్ అండి.
ఇది బా
అంటే మనకి నచ్చినవి ఒక పట్టాన్ని నచ్చవు కదా. 1 lakh అలా ఉన్నాయి, 2 lakhs అని ఉన్నాయి. ఇప్పుడు అంత బర్డెన్ మేము తీసుకోలేములే అని చెప్పి చాలా కష్టము. ఇంకా ఎన్ని ఇయర్స్ అయితే మేము అంత మనీ గెయిన్ చేయగలమో అప్పుడు చూసుకొని అప్పుడు తీసుకుంటాము.
తీసుకొని వెళ్దాం.
ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ అయితే వాషింగ్ మిషన్కి వచ్చాము, ఆ మిషన్ తీసుకొని వెళ్దాము.
నేను
ఏ మిషన్ తీసుకున్నామంటే ఫైనల్గా ఎల్జీ తీసుకున్నామండి. ఎందుకంటే మాకు కలిసి వచ్చింది. అలా అని కలిసి వచ్చిందని ఏం స్పెషల్గా చెప్పను, మాకు బాగుంది అందుకని ఎల్జీనే తీసుకుంటున్నాం అనమాట. చాలా వరకు ఎల్జీ కంపెనీ బెస్ట్ అని చెప్పవచ్చు. ఫైనల్గా అది తీసుకొని బయలుదేరాము. ఇక మా అత్తయ్య మా మావయ్య వాళ్ళకి చెప్తున్నా అనమాట. వాటర్ వచ్చిన టైంకి మా అత్తయ్య వాళ్ళు ఈ రోజు వెళ్ళిపోయారండి. నెక్స్ట్ డేనే మనకి ఫ్లడ్స్ వచ్చేసినాయి అనమాట. ఆ ఫ్లడ్స్ వచ్చిన వాటర్ అవన్నీ చూడలేదు కదా, అవి చెప్తున్నా ఇదంతా మునిగిపోయిందని చెప్పుకుంటూ వస్తున్నాం అనమాట. సో ఇప్పుడైతే మనకి ఫైనల్గా Washing machine కూడా వచ్చేసింది ఇంటికి. మరి పాత మిషన్ ఉంది కదండి, అది కూడా ఇచ్చేస్తున్నాము. ఏమి చిన్న రిపేరే, బట్ అది అవ్వట్లేదు అని చెప్పి ఇచ్చేస్తున్నాం అనమాట. సో వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఆ ఎల్జీది ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేశాక ఇక తర్వాత తతంగం అంతా మామూలే కదా, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ చేస్తారు కంపల్సరీగా ఎలా చేస్తారు, అదే ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది మొత్తం డెమో ఉంటుంది. ఆ డెమో మొత్తం ఆల్రెడీ అందరికీ తెలిసి ఉంటుంది కదా ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది. ఈ టర్బో క్లీన్ కొత్తది ఒకటి ఉంది కదా, అదొకటి ఎక్స్ప్లెనేషన్ నేనైతే తీసుకున్నాను. రిమైనింగ్ అంతా మామూలేనండి. సో ఇప్పుడు వచ్చే మిషన్లో ఏంటంటే పౌడర్స్ యూస్ చేయొద్దు అన్నారు, ఓన్లీ
మరి పౌడర్ వేయద్దన్నారు కానీ మీరు ఇది కూడా పౌడర్ టైపే కదా.
ఎక్కువ చాలు చాలు.
లిక్విడ్స్ అన్నారు. అండ్ వాళ్ళు ఒక లిక్విడ్ ఒక పౌడర్ టైప్లో ఒకటి ఇచ్చారు. అదేంటంటే మొత్తం క్లీన్ అవ్వడానికి ఫస్ట్
మామూలుగా సర్ఫ్ ఏరియల్
నేను
ఫస్ట్ ఓపెనింగ్ అండి.
పౌడర్ లా వేస్తాం
వీడియో పంపిస్తాను
ఇప్పుడు
కదా.
సంధ్య.
ఓపెన్ చేసి ఆల్రెడీ కొబ్బరికాయ కొట్టేసుకున్నాను.
ఆన్ టబ్ క్లీన్ అది ఆన్ చేశారు మీరు టబ్ క్లీన్.
అయితే మొత్తం ఒకసారి క్లీన్ చేయమన్నారని ముందు ఒకటి వేసి క్లీన్ చేపించేస్తున్నా.
ఇది రొటేట్ చేయాలి.
టర్బో క్లీన్ పెట్టేసాము వాష్.
దాన్ని టబ్ క్లీన్ పెట్టాను చెయ్యి.
ఇప్పుడు తర్వాత బట్టలు వేసుకోవడమే అని చెప్పారు. వాళ్ళు ఆల్రెడీ డెమో ఇచ్చారు. మొత్తం ఎక్స్ప్లెనేషన్ పార్ట్ అయితే ఏమక్కర్లేదు, నాకు ఆల్రెడీ Idea ఉంది కాబట్టి.
స్టార్ట్ now. అదేది ఇది.
సో ఇదండి మా ఎల్జీ కంపెనీ అయితే ఇలా తీసుకొని ఫైనల్ గా middle class mentality గురించి అయితే చెప్పేశాను.
అది ఆన్ అండ్ ఆఫ్.
అన్ని చూస్తాము కానీ అన్ని కావాలనిపిస్తుంది, బట్ అన్ని తీసుకోలేం కదండి. ఇక ఫైనల్ గా మిషన్ కి తగ్గ కవర్ కూడా తీసుకున్నామండి. ఆ కవర్ కొంచెం చాలట్లేదు అనిపించింది, అందుకే అలా చూస్తున్నా అనమాట. బట్ ఎనీవే ఫస్ట్ లో కొత్తలో ఏవైనా బాగుంటాయి కదా, అందుకే అన్ని చేస్తాము, తర్వాత నార్మలే. ఇదండి ఈ రోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటే నచ్చితే please like, share and subscribe. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నా లింక్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వచ్చేస్తుంటాను. చాలా వీడియోస్ పోస్ట్ చేయాల్సినవి కూడా ఉంటాయి. ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాను. ఈ middle class mentalities గురించి చూసారు కదా, ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. బాయ్.